కృష్ణాజిల్లా గుడివాడ పట్టణం గుడ్మ్యాన్ పేటలో జరిగిన కత్తిదాడి ఘటనపై గుడివాడ డీఎస్పీ ధీరజ్ వినీల్ మీడియా సమావేశాన్ని చేపట్టారు. ఒకే కులానికి చెందిన వ్యక్తుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుందని తెలిపారు. ఈ రోజు మధ్యాహ్నం వివాద పరిష్కారానికి చర్చలు జరుగుతుండగా మానేపల్లి క్రాంతి కత్తితో దాడి చేయడంతో ముగ్గురికి గాయాలయ్యాయని చెప్పారు. ఇది వ్యక్తిగత గొడవ మాత్రమేనని, రాజకీయ పార్టీల ప్రమేయం లేదు అని స్పష్టం చేశారు. ఘటనపై మూడు వందల ఏడు సెక్షన్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, బాధితుల ఫిర్యాదుల మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. సమావేశంలో టూ టౌన్ సీఐ అనీష్ పాల్గొన్నారు.
ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి ప్రజలకి క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న టూ టౌన్ లిమిట్స్లో ఫుడ్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది on basis of New Year. దాంట్లో అరౌండ్ సెవెన్ థర్టీ టైంకి రెండు పార్టీలు involving same community people, same లొకాలిటీలో ఉండాలి. వాళ్ళిద్దరు మహీంద్ర సంజయ్ జోసెఫ్ అని ఇద్దరు వాళ్ళు వాగ్వివాదం చేసుకుంటుంటే ప్రాపర్ ప్రయర్ ప్లానింగ్ ఎక్కడా లేదు. And anyway, we will investigate. This is not end of the day. ఈ రోజు అయిపోయేది కాదు. There is a lot of investigation that has to be done. As per వాళ్ళ స్టేట్మెంట్లు ఏమి ఇచ్చారో దాని ప్రకారం కేసు ఎక్కడ కట్టొచ్చో చూసి కడతాం. ఇప్పుడే చెప్పాను కదా, ప్రిలిమినరీ.